ధూమపానం ఆరోగ్యానికి హానికరం, మద్యపానం ఆరోగ్యానికి హానికరం అని సిగరెట్ డబ్బాల మీద, మందు సీసాల మీద సర్కారోళ్ళు ఎర్రటి అక్షరాలతోని రాస్తుర్రు. తాగితే పోతారు అని గట్టినే ప్రచారం చేస్తుర్రు. ఇక ఇప్పుడు గిట్లనే మనకు రోగాలు వచ్చేటట్టు చేస్తున్న తిండి మీద కూడా ఆరోగ్యానికి హానికరం అని రాసే ఇగ్రం చేస్తున్నారట. మరిగా ఆ తిండి ఏంటిది, దాని కథ ఏందో చూడుర్రి.
ఆహా, గరం గరం ఆలుగడ్డ సమోసాలు సలసల గోలిత్తాండ్రు, గరం గరం జిలేబీలు పాకం లేచి ముంచుతాండ్రు. చూస్తుంటేనే ఊరిళ్ళు వస్తున్నాయి కదా, వస్తాయి. ఈ వానాకాలంలో గరం గరం వంటలను చూస్తే ఇంగింత ఎక్కువనే వస్తుంటాయి ఊరిళ్ళు. కానీ ఎక్కడ పడితే అక్కడ, ఏడ పడితే ఆడ సమోసాలు జిలేబీలు అసొంటి సిరితిళ్ళు లాగాయిస్తే వెనక చిరిగి దవాఖాన్ల పోంటి బాగాయించి ఊరికే కథ అవుతుంది. రోడ్ల పోంటి చిరుతిండ్లు తయారు చేసేటోళ్ళు ఎట్ట తయారు చేస్తాండ్రో, ఏం నూనె వాడుతాండ్రో, ఎసోంటి మాలు మసాలా వాడుతాండ్రో ఎవరు చూసిండ్రు. గరం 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 అనేటాలకు పబ్లిక్ ఇంకో రెండెయ్యి అని బిర్రుగా తింటా అంటారు. అంతేకాదు, చిరుతిండ్లతోనే వజను పెరుగుడు, బీపీ షుగర్లు పెరుగుడు, కొవ్వు ఎక్కువ అవుడు, గిసొంటి రోగాలన్నీ ఎక్కువ అవుతున్నాయట. అందుకే ఇప్పుడు ఎట్లయితే సిగరెట్లు మందు సీసాల మీద ఆరోగ్యానికి హానికరం అని రాస్తున్నారు, గట్లనే సమోసాలు జిలేబీలు తత్తిమ చిరుతిండ్లు ప్యాకింగ్ చేసేటప్పుడు వాటి మీద ఎసొంటి నూనె వాడిండ్రు, దేంతో తయారు చేసిండ్రు అనేది తప్పకుండా ముద్దరేయాలి అని చెప్తున్నారు సెంటర్ సర్కారు వాళ్ళు. అంతేకాదు, చిరుతిండ్లు నూనె సొమ్ము ఎక్కువ తింటే ఏమైతుంది, ఏమేం రోగాలు వస్తాయి అనేది షాపుల కాడ హోటళ్ళ పోంటి పెట్టాలని చూస్తున్నారట. అయితే గట్ల చేస్తే దందా ఖరాబు కాదా అనుకునేరు. ఎక్కువ తినొద్దు, వాటితో రోగాలు వస్తాయని ప్రచారం చేస్తే పబ్లిక్ లిమిట్లో ఉంటారు, తక్కువ తిని రోగాలు రాకుండా చూసుకుంటారు కదా అని ఆలోచనతోని గిసొంటి గురించి చేస్తున్నారట. మరి ఇక దేశంలో రోజు రోజుకు మనుషులు తప్పేదారి వజన పెరుగుతాండ్రు, అంత చిరుతిండ్ల మయమనే అంటాండ్రు. అసొంటప్పుడు గిట్ల ఆరోగ్యానికి హానికరం అని ప్రచారం చేసుట్ల తప్పేం లేదంటారు చాలా మంది.